ఆదోని ఎంపీపీపై వీగిపోయిన అవిశ్వాస తీర్మానం రంగంలో దిగి చక్రం తిప్పిన మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు. ఎంపీపీ కుటుంబం బీజేపీలో చేరటంతో ఆదోని ఎంపీపీ దానమ్మపై వైసీపీ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. అయితే దానమ్మకు అనుకూలంగా మెజార్టీ ఎంపీటీసీలు మద్దతు లేకపోవడంతో ఆమె దిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఎంపీపీ కుటుంబ సభ్యులు హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యే పార్థసారథిని కలిసి ఎలాగైనా దానమ్మ పదవిలో కొనసాగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. అయితే పార్థసారథి చేతులెత్తేశారని కూటమికి సంబంధించిన నాయకులతో పాటు కూటమి అనుకూల పత్రిక ప్రచురించింది. పార్థసారథి చేతులెత్తేయటంతో ఎంపీపీ కుటుంబ సభ్యులు మీనాక్షి నాయుడును ఆశ్రయించారు. దీంతో రంగంలోకి దిగిన మీనాక్షి నాయుడు తన రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శించి ఎంపీపీ దానమ్మ పదవిలో కొనసాగేలా మరియు అవిశ్వాసం వీగిపోయిన తన రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శించారు. అవిశ్వాస తీర్మానం వీగిపోయేందుకు పకడ్బందీగా మీనాక్షి నాయుడు ప్రణాళిక రచించారు. ఎంపీడీఓ కార్యాలయం బయట మీనాక్షి నాయుడు సోదరుడు ఉమాపతి నాయుడు, కుమారుడు భూపాల్ చౌదరి మరియు యువనేత మారుతి నాయుడు అక్కడే ఉండి పరిస్థితిని సమీక్షించారు. అవిశ్వాస తీర్మానం అనంతరం మీడియాతో మాట్లాడిన ఆదోని సబ్ కలెక్టర్ అజయ్ కుమార్ అవిశ్వాస తీర్మానం నెగ్గటానికి పంతొమ్మిది మంది సభ్యుల కోరం అవసరమని, అయితే పదహారు మంది మాత్రమే హాజరు కావడంతో అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్లు Adoni sub collector T Ajay Kumar ప్రకటించారు. ఎంపీడీఓ కార్యాలయం బయట కూటమి నేతలతో పాటు వైసీపీ నేతలు ఉండటంతో పోలీసులు ఘర్షణలు జరగకుండా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. గత కొద్ది నెలల క్రితం ఆదోని మున్సిపల్ చైర్మన్ శాంతపై వైసీపీ అవిశ్వాసం నెగ్గింది. శాంత భర్త నాగేంద్ర బీజేపీలో చేరటంతో ఆమెపై అవిశ్వాసం పెట్టాల్సి వచ్చింది. అయితే అప్పుడు కూడా పార్థసారథి పట్టించుకోకపోవడంతో శాంత పదవి కోల్పోయింది. ఈ రోజు దానమ్మ పదవి కోల్పోయే పరిస్థితిలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆమెను ఆదుకున్నారని పొలిటికల్ సర్కిల్లో జోరుగా టాక్ నడుస్తోంది. అవిశ్వాస తీర్మానం అనంతరం మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఈ వ్యవహారంపై కోర్టును ఆశ్రయిస్తున్నట్లు తెలిపారు. సంఖ్యాబలం ప్రకారం తమకు తగిన సభ్యులు బలం ఉన్నప్పటికీ అధికారులు ఏ లెక్కలు వేసుకున్నారో అర్థం కావటం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తం ఇరవై తొమ్మిది మంది ఎంపీటీసీ సభ్యుల్లో మూడు స్థానాలకు ఎన్నిక జరగలేదు. మిగిలిన ఇరవై ఆరు స్థానాల్లో ఇద్దరు ఎంపీటీసీ సభ్యులు చనిపోగా ఒకరు రాజీనామా చేశారు. ఇరవై మూడు మంది ప్రస్తుత సభ్యుల్లో వైసీపీకి పదహారు మంది సభ్యులు ఉన్నారని, ఇది తమ కోరం అవిశ్వాస తీర్మానం నెగ్గేందుకు సరిపోతుందని, అయితే అధికారులు నిర్ణయం ఆశ్చర్యానికి గురిచేసిందని, దీనిపై కోర్టును ఆశ్రయిస్తున్నట్లు సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిపైన ఈ అవిశ్వాస తీర్మానం సందర్భంగా జరిగినటువంటి సమావేశానికి నేను ప్రత్యేక అధికారిగా హాజరు కావడం జరిగింది. అయితే ఇక్కడ అవసరమైనటువంటి కోరం లేనందువల్ల ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని తెలియజేస్తున్నాను. పదకొండు గంటలకు సమావేశమైనప్పుడు ఉన్నటువంటి పదహారు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. మనకు కావాల్సినటువంటి కోరం పంతొమ్మిది మంది మనకు అవసరం. సో చట్ట ప్రకారము మనం ఇంకొక వన్ అవర్ కూడా వెయిట్ చేయడం జరిగింది, up to twelve o'clock. అది పన్నెండు గంటలకు కూడా కోరం లేనందువలన మరి ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్ ఇప్పుడు అవిశ్వాస తీర్మానం
అదే నేను ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు టూ థర్డ్స్ ఉండాలి, టూ థర్డ్స్ మేము టోటల్ మెంబర్స్ ఉండాలి, అంటే పంతొమ్మిది మంది ఉండాలి, పదహారు మంది హాజరు కావడం జరిగింది.
అంటే ఇరవై మూడు మందే కదా సార్ ఇప్పుడు యాక్చువల్ ప్రతిసారి మీటింగ్ అని ఎలక్షన్ నడిచింది కానీ
మొత్తము ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మంది టోటల్ సభ్యులు. చట్టం కూడా ఏం చెప్తుందంటే total total member total members irrespective of vacancy, అంటే ఆ పదవికి ఖాళీ ఏ విధంగా ఏర్పడినప్పటికీ వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని మనము మొత్తము సభ్యుల సంఖ్యని లెక్కించడం జరుగుతుంది. అందువల్ల ఇరవై తొమ్మిదిలో మనం టూ థర్డ్స్ తీసుకున్నప్పుడు పంతొమ్మిది పాయింట్ మూడు మూడు వస్తుంది. పాయింట్ మూడు మూడు అనేది అది ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. అందువల్ల పంతొమ్మిది మంది ఉండాలి. సో ఈ మినిమం కోరం అనేది లేనందువలన ఈరోజు ప్రతి ప్రతి ప్రక్రియకు దానికి సంబంధిత నిబంధనల ప్రకారమే పోవచ్చు.
అంటే ఎలక్షన్ జరిగింది ఇరవై
చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారము అవిశ్వాస తీర్మానము అమలులో భాగంగా కావాల్సినటువంటి కోరం అనేది టోటల్ మెంబర్స్లో టూ థర్డ్, అది లేనందువలన మరి అవిశ్వాస తీర్మానం అనేది చెల్లుబాటు కాలేదు.
అంటే మళ్ళీ వాయిదా.
వాయిదా అనేది కాదు, వీగిపోతుంది, డిజాల్వ్ అంటే ఇంకా అది ఉండదు.
వాయిదా ఉండదు, వీగిపోయింది.
తీర్మానం ఒక వ్యక్తి పైన, అధ్యక్షురాలి పైన మిగతా మెంబర్స్ పెట్టినటువంటిది.
రోహిత్.
మిగతా మెంబర్స్ యొక్క అనర్హతకి అర్హతలకి దీంతో సంబంధం లేదు. ఇది కేవలం అవిశ్వాస తీర్మానం మాత్రమే. ఓకే.
అవిశ్వాస తీర్మానానికి టైం గడువు ఇవ్వడం జరిగింది. ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఆర్డీఓ గారు దీని మీద రూల్స్ పాటించకుండా చేసినాడు. ఆయన రూల్స్ కూడా సరిగా తెలుసో తెలీదో మాకు తెలియదు, కానీ వాస్తవంగా అయితే మనము ఈరోజు మండల ప్రెసిడెంట్ని మన ఉన్న మెజార్టీతో దించే పని ఉన్న పరిస్థితి ఉన్నా కూడా పార్టీ ఒత్తిడి వల్ల, అంటే అధికార పార్టీ ఒత్తిడి వల్ల మెజార్టీ ఉన్నా కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారంటే ఇంతకింటే దిగజారుడుతనం ఏమీ లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అదే ఇప్పుడున్నటువంటి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, మనకు జరిగింది ఎలక్షన్లు ఇరవై ఆరు మందికే, ఇరవై తొమ్మిది మందికి జరగలేని ఎలక్షన్లు కూడా తీసుకొని ఈరోజు పంతొమ్మిది మంది కోరం లేదు కాబట్టి దీన్ని అనుమతించడం లేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఆల్రెడీగా మనము హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా మన అడ్వకేట్లు పోయి ఆయనకి చెప్పడం జరిగిన విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా అవిశ్వాసం తీర్మానం పెట్టినప్పుడు కూడా అప్పుడు మండల ప్రెసిడెంట్ వాళ్ళు కూడా హైకోర్టుకు పోతే హైకోర్టు హైకోర్టు కొట్టేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈసారి కూడా అయ్యేదాన్ని కూడా ఈరోజు చేయలేని పరిస్థితిలో, అంటే గవర్నమెంట్ ఒత్తిడి వల్ల ఏ విధంగానైనా నెగ్గల్లా అనే ఆలోచనతో ఈరోజు తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చి ఈరోజు న్యాయాన్ని అన్యాయంగా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయినా మీకేమీ పర్వాలే, ఆయన ఇరవై తొమ్మిది మంది తీసుకోవడమే తప్పు. జరిగిండే ఎలక్షన్లు ఇరవై ఆరు మందికే, ఇరవై ఆరు మందిలో ఇద్దరు చనిపోయినారు, ఒకరు రిజైన్ చేసినారు. అంటే మన లెక్కలో వాళ్ళు ఏం ఓట్లు వేసేకి రారు కాబట్టి ఇరవై మూడు మందినే మనం తీసుకున్నాం ఎంపీటీసీని. దాని ప్రకారంగా లెక్కేస్తే కూడా, అంటే హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా లెక్కేస్తే కూడా పదహైదు మందే చాలు, పదహారు మంది కూడా అవసరం లేదు కోరంకి. ఆ పరిస్థితి ఉన్నా కూడా తప్పుడు డిసిషన్ తీసుకొని ఈరోజు ఈ వ్యవస్థకి మర్యాద లేకుండా చేసే పరిస్థితి కూడా చేశామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మా మా తీరు మేము పోతాం, మేము ఏం చేయాలో మేము చేస్తాం. ఏ విధంగా కూడా మేమేం వెనకడుగేసే పరిస్థితి లేదు. ఈరోజు అయిపోయిందని చెప్పేసి ఇప్పటితో ముగిసిపోయిందని చెప్పేసి అనుకునే పరిస్థితిలో లేదు. మా ప్రయత్నం ఏమో మేము చేస్తాం, ఎక్కడికి పోవాలి అక్కడికి పోతాం, న్యాయపరంగా పోరాటం చేస్తాం. మళ్ళా మన పార్టీ పరంగా మళ్ళా మండల ప్రెసిడెంట్ ఎన్నుకుంటామని కూడా గట్టిగా చెప్పగలుగుతాను. ఈరోజేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు సంకలు గుద్దుకోవచ్చు, ఓ అవి గెలుస్తాంలే అని చెప్పేసి. మీరంతా ఎప్పుడు కూడా డైరెక్ట్ గా ఫైట్లోకి రారు, దొడ్డిదారినే అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేసే ప్రయత్నమే మీది ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అయినా మా ఎంపీటీసీ అంతా కూడా ఉన్న వాళ్ళంతా కూడా నాకు అండగా నిలబడినారు. వాళ్ళు కుయుక్తులతో నలుగురిని మన పార్టీ వాళ్ళని తీసుకుపోయినా మనకి ఎలాంటి డోకా లేదు. మన పార్టీకి ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ఆ పార్టీ ఎంపీటీసీలే చాలు మనకి.
ఏ విధంగా కూడా ఇప్పుడు అందరూ కూడా నేను ప్రత్యేకంగా మా ఎంపీటీసీలకి వారి నమ్మకాన్ని పెట్టుకొని, అంటే మన పార్టీ మీద నమ్మకం పెట్టుకొని, మా మీద నమ్మకాన్ని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని పార్టీ ద్వారా గెలిచామని చెప్పేసి ఉద్దేశంతోనే ఎన్ని ఆశలు చూపినా కూడా ఎవరు పోలే. ఏదంటే కోరం లేకుండా చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేసినటువంటి కుట్ర జరిగింది. అయినా వాళ్ళకి తెలియదు ఇది. ఎందుకంటే ఇరవై మూడు మందికే హైకోర్టు దీని ప్రకారంగానే ఇరవై మూడు మందికే లెక్కేయాలి వాస్తవంగా చెప్పాలంటే. ఆ పరిస్థితి లేదు కాబట్టి మనం ప- ప- పద్దెనిమిది మంది ఉన్నా కూడా చేస్తుండలేదు వాళ్ళు. ఇప్పుడు ఎయిటీన్ మెంబర్స్ ఉన్నా కూడా చేస్తుండలేదు. ఎందుకంటే ఇరవై తొమ్మిది లెక్క లెక్క తీసుకున్నారు కూడా పంతొమ్మిది మంది కోరం ఉండాలని చెప్పే పరిస్థితి చేస్తా ఉంటారు వాళ్ళు. అందుకే ఏదన్నా కూడా మా అడ్వకేట్లు ఉన్నారు, దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. మేము న్యాయ పోరాటం చేస్తాం. న్యాయంగానే మళ్ళా మన వాళ్ళని మండల ప్రెసిడెంట్ గా ఎన్నుకోబడతామని కూడా చెప్పేది గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదన్నా మా ఎంపీటీసీలందరూ కూడా అండగా నిలబడినందుకు కూడా ప్రత్యేకంగా నేను తర్వాత తెలియజేస్తా ఉన్నాను.